వరంగల్ జిల్లా పర్వతగిరి మండల పరిధిలోని ముంజలకుంట తండాలో పీఏసీఎస్ వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామని వారు తెలిపారు. ధాన్యం కొనుగోలులో అవకతవకలు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యాన్ని విక్రయించి మద్దతు ధరను పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పర్వతగిరి మండల ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్తో పట్టాలి, మీరే సారు మీరు పట్టాలి.
రెడ్ షర్ట్ సార్, కొంచెం వెనక్కి.
వద్దు.
ఉన్న రెడ్ షర్ట్ కొంచెం జరగండి.
తిరుపతి వద్దు.
చేతులు చేతులు.
సిక్స్ are two టూవే కదా. ఇరవై ఎనిమిది పాయింట్ త్రీ వచ్చింది మార్చరైజ్ ఆరు నిన్న పద్నాలుగు పదిహేడుకు రావాలి.
ఇంకా ఆరాలి.
పదిహేడుకి వస్తేనే బోనస్ వస్తుంది.
బోనస్ వస్తుంది నీకు ఐదు వందలు.
అంతేనా?
ఉల్లి తెల్లారి కాకుండా డబ్బులు పడతాయి.
ఎమ్మటే బోనస్ కూడా ఎమ్మటే.
ఇమ్మడే.
బోనస్ కూడా ఎంబడే ఇస్తారు.
అందులోనే కలిసిపోతాయి. అలాంటి అయితే లిఫ్ట్ చేసి.
ఎందుకంటే లిఫ్టింగ్ చేస్తే మరి వర్షం పడకముందు లిఫ్ట్ అయితే గోదాంలో ఎక్కడైనా పెట్టండి, అది మన బాధ్యత ఉంటుంది.
ఇప్పుడు మళ్ళా
ఎండబెట్టి మంచిగా తార్ప తుర్పాలు పట్టి ఆ మిషన్ ముందర పెట్టి తాళ్ళు లేకుండా, రాళ్ళు లేకుండా, దుమ్ము లేకుండా తెస్తే మీ దాంట్లోకి వెళ్ళి ఒక్క గింజ కూడా తరుగు తీయదు. రైట్?
ఓకే.
మీరు అది ఇచ్చి కుప్ప అనేది తీసుకొస్తే వాళ్ళు తరుగు తీస్తారు.
ఆ,
మనం తప్పు పెట్టుకుని వాళ్ళని అనద్దు. మనం స్వచ్ఛందంగా తీసుకురండి, మంచిగా సెవెంటీన్ పాయింట్ వచ్చేటట్టు చూసుకొని తేండి. హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎట్లున్నదో అట్లా వస్తుంది.
కిట్లు
సరే, ఓకే.
రైట్? నువ్వు ఆ, నేను నువ్వు అన్ని
ఈ మాట మీద నేను నిలబడతా సార్.
కాదు, అందరు రైతులందరూ ఉండాలి.
అందరు రైతులకు బోనస్ కూడా సన్న సన్న వడ్లు, దొడ్డు వడ్లు సపరేట్ కొంటున్నారు.
ఎక్కడ తలకాయ నొప్పి.
ఆ? సన్న వడ్లకు బోనస్ ఐదు వందలు ఇస్తున్నారు.